పన్నెండవ డివిజన్ దేశాయిపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నాణ్యమైన, ఆర్థిక భారం లేని విద్య లభిస్తుందని, ప్రభుత్వ పాఠశాలలో బడి ఈడు గల పిల్లలను బడిలో చేర్చాలని ప్రభుత్వ పాఠశాల నుండి గ్రామంలోని ఇందిరమ్మ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ కావిటి కవిత, వరంగల్ మండల విద్యాశాఖ అధికారి జి అశోక్ హాజరై మాట్లాడారు. ప్రభుత్వ పేద విద్యార్థుల కోసం అనేక నిధులు వెచ్చించి విద్యా బోధన, పాఠ్యపుస్తకములు, దుస్తులు పంపిణీ చేశారు. మధ్యాహ్న భోజనం, ఇంకా విద్యలో వెనుకబడ్డ విద్యార్థుల కోసం ప్రత్యేక తరగతులు, ఉన్నత ఆశయాలు, విలువలతో కూడిన విద్యను అందిస్తూ ప్రభుత్వ విద్యలో అనేక మార్పులు తీసుకొచ్చిన తెలంగాణ ప్రభుత్వం గణనీయమని ప్రగతిని సాధిస్త సాధిస్తుందని, కాబట్టి బడిఈడు ఉన్న మీ పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చక్రపాణి, ఉపాధ్యాయులు నాగెల్లి సమ్మయ్య, వ్యాయామ ఉపాధ్యాయుడు నిశాంత్ యాదవ్, ఆ- ఆర్పీలు రజిత, ప్రేమలత, రజని, అంగన్వాడీ కార్యకర్తలు సుజాత, గంగా, శారద, స్వర్ణలత, మహిళలు, సంఘాలు నేతలు, మధ్యాహ్న భోజన సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత పాఠశాలలో మన దేశవ్యాప్తంగా బడిబాట కార్యక్రమంలో మన ప్రైమరీ హై స్కూల్ మన ఇన్ఛార్జ్ మన ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఓఆర్ గారికి, ఇక్కడికి ఇందులో పాల్గొన్న మన పాలడుగుల సురేంద్రన్న గారికి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ప్రైమరీ మన హై స్కూలు చాలా చక్కగా ప్రభుత్వం ఏదైనా కానీ ప్రతిగా ఇంట్రెస్ట్ తీసుకుంటూ ఇక్కడికి డెబ్బై లక్షలతోటి పోయినసారి ఇక్కడ స్కూల్ కు ప్రైమరీకు ఉన్న హై స్కూల్ కు డెబ్బై లక్షలు శాంక్షన్ అయ్యి స్లాబ్ కూడా ఇట్లా బిచ్చలు బిచ్చలు ఊడుతుంటే కూడా దానికి కూడా ఇంట్రెస్ట్ చూపుతూ మనకు ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. అది కొంచెం వర్కులు కూడా అయినాయి. ఇప్పుడు ఇంకా కొంచెం వర్క్ కూడా అయ్యేది ఉంది. ఏదైనా కానీ ప్రభుత్వ పాఠశాలలు అప్పటిలాగా లేవు అసలు. పేరెంట్స్ కు తెలియనిది ఏమనగంటే అందరూ అర్థం చేసుకోవాలి. మనం ప్రభుత్వ ప్ర- ప్రైవేట్ స్కూళ్ళల్లో తోలి లక్షల లక్షల ఫీజులు కట్టేదానికంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో మన ముందు పేరెంట్స్ మంచిగా మన ఉపాధ్యాయులు గవర్నమెంట్ టీచర్లు ఎంతో వాళ్ళు గ- వా- మన పేరెంట్స్ ఇంట్రెస్ట్ చూపించుకుంటూ అసలు మొన్న టెన్త్ లా కొన్ని స్కూళ్ళల్లో నేను అసలు నాకు తె- చెప్పిండ్రు, టెన్త్ లో ఫెయిల్ అయితే కూడా ఒక మార్కు రెండు మార్కులు పోతే కూడా సార్లు అసలు వాళ్ళకు ప్రభుత్వ పాఠశాలలో చదివితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు అసలు. కానీ ఒక అబ్బాయిని ఇంట్రెస్ట్ చూపించుకుంటూ సారు ఫెయిల్ అయింది అబ్బాయి మళ్ళీ ఎట్లా రాయాలి ఎట్లా చేయాలి అని కూడా ఆయనకి ఇంట్రెస్ట్ చూపించుకుంటూ ప్రతిరోజు స్కూల్లో ఇంటికి పేరెంట్స్ కు ఫోన్ చేసి ఆ అబ్బాయిని మళ్ళీ పాస్ చేసే విధంగా చదివిపియాలని ఇంట్రెస్ట్ చూపించుకుంటూ మన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు అయితేనే అదే ఆ విధంగా చేస్తారు. మన ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళలో అయితే ఆ విధంగా చేయరు. అదే విధంగా అదే విధంగా ఇప్పటికైనా కానీ అందులో భోజనం కానీ పిల్లలకు సంవత్సరానికి రెండు జతల బట్టలు, బుక్స్, వాళ్ళకు సిస్టమ్ వరకు కూడా వాళ్ళకు కరాటే సారు మన జూడో సారు నిశాంత్ గారు కూడా చాలా చక్కగా వాళ్ళని ఎక్కడి వరకైనా తీసుకుపోతాడు. ప్రతిదీ ఇంట్రెస్ట్ చూపించుకుంటూ మన ప్రభుత్వం ఇంత డబ్బులు పెట్టి మనకు ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం ప్రభుత్వ స్కూళ్ళలోనే పిల్లల్ని చేర్పించాలని కోరుకుంటూ పేరెంట్స్ కు మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరున ఈ అవకాశం ఇచ్చినందుకు మన యాజమాన్యానికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చేయించారు. ఈ సంవత్సరం కూడా ప్రాథమిక పాఠశాల నెహ్రూ మెంబర్ నడుస్తుంది. ఆ దానికి సంబంధించిన ఏమైనా రిపేర్స్ కావాలా, దాని డీటెయిల్స్ రిపోర్ట్ ఇవ్వడం ఇవ్వమన్నారు, అది ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఎన్నో సదుపాయాలు, ఎంతో మంచి బోధన ఉన్నది. నేషనల్ మిస్మెంట్ స్కాలర్షిప్స్ కానీ, బాసర ఐఐటి కానీ, మేధా ట్రస్ట్ కానీ అవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకే అవకాశం ఉన్నది. ఆ తర్వాత మీకు తెలుసు, అమ్మ ఆదర్శ పాఠశాల తరపున ఎన్నో మనకు కావాల్సిన సదుపాయాలు కల్పించారు. టాయిలెట్స్ కానీ, కిచెన్ షెడ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, తర్వాత మైనర్ రిపేర్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అన్ని సదుపాయాలు వచ్చినవి. మీరు మంచి ఒపీనియన్ తోటి పాఠశాలకు రండి, చూడండి, ఒక అబ్జర్వ్ చేయండి. ఇక్కడ గౌరవ కార్పొరేటర్ కవిత గారు, తర్వాత పాలడుగుల సురేంద్రన్న గారు, అన్ని ఉన్నవి. ఇంకా ఐఎఫ్పి బోర్డు ద్వారా ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ బోర్డ్స్ అనేవి మీకు ప్రైవేట్ పాఠశాలలు ఒక్కొక్క బోర్డుకు మూడు నాలుగు లక్షల రూపాయలతోటి ఇక్కడ దేశాయిపేట స్కూల్లో, హై స్కూల్లో ఆరు ఉన్నవి, ప్రైమరీ స్కూల్లో కూడా కంప్యూటర్స్ ఉన్నవి. వాళ్ళ రిజల్ట్స్ ఆన్లైన్ రిజల్ట్స్ ఇస్తారు. ఆ రిజల్ట్స్ ఆధార్ కానీ కానీ ప్రభుత్వ పాఠశాల ఖచ్చితమైన నమోదు ఉంటుంది. మరి ఈ రోజు రికగ్నైజ్డ్ అయిన స్కూలు అది ఉంటుంది, పోతుంది ప్రైవేట్ స్కూలు. తర్వాత ఎప్పుడైనా సర్టిఫికేట్ కావాలంటే చాలా ఇబ్బంది పడతారు. ప్రభుత్వ పాఠశాలలో జీవితాంతం ప్రభుత్వ పాఠశాల రికార్డ్స్ ఉంటవి. అటువంటి పాఠశాల చెప్పండి. కనుక గవర్నమెంట్ కాలేజీ చదివితే వాళ్ళకు ఇంజనీరింగ్ లో ఎంత ఎంత ఫీజు అయినా, ఏ ప్రైవేట్ కాలేజ్ ఫీజు అయినా వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటుంది, ఫ్రీ ఉంటుంది. అది చాలా మంది తెలియదు. మరి ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళకే బాసరలో కూడా ట్వంటీ ఫోర్ మార్క్స్ కల్పిస్తారు. ఇవి సదుపాయాలు ఉన్నవి. మీరు ప్రభుత్వ పాఠశాల జరిపేయండి. నాకు ఈ అవకాశం ఉన్న మండల విద్యాశాఖ తరపు విద్యాశాఖ గారిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ రోజు అన్ని డివిజన్ స్థాయిలో కూడా గౌరవ కార్పొరేటర్ గారితో ఈ ప్రోగ్రామ్ చేయాల్సి ఉంది. గౌరవ కలెక్టర్ గారు, DO గారు ఇచ్చారు ఈ బడిబాట గ్రామ సభలో కూడా. Thank you.
ఉచితంగా విద్యను అందిస్తూ, ఉచితంగా భోజనం పెడుతూ, బట్టలు ఇస్తూ, పుస్తకాలు పంపిణీ చేస్తూ ఎస్ఎస్సి బ్యాచ్ లో నైన్టీకి ఎబో పర్సెంట్ మన ప్రభుత్వ పాఠశాల కానీ, మన మైనార్టీ రెసిడెన్షియల్ కానీ, మన హాస్టల్ అన్ని కూడా above ninety five percent result వచ్చింది ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ విద్యారంగంలోనే. రకరకాల వర్క్ షీట్స్ అని, రకరకాల ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని, రకరకాల హోంవర్క్ అని, కొట్టుడని, A student, B student, C student, D student చేసిన టీచర్లు ఉంటారు. బీఎస్సీ, బీఈడి, ఎంఈడి చేసిన టీచర్లు ఉంటారు. కాబట్టి విద్యార్థులను ఎట్లా హ్యాండిల్ చేయాలి, విద్య అట్టడుగున ఉన్న విద్యార్థిని మెయిన్ స్ట్రీమ్ లోకి ఎట్లా తీసుకురావాలి, ప్రభుత్వ విద్యను తీసుకురావాలి, పేదరికంలో ఎట్లుంటారు, ఉన్నత రంగంలో మధ్య తరగతి వాళ్ళందరినీ కూడా ఎట్లా మోటివేషన్ చేయాలి, పిల్లలందరికీ కౌన్సిలింగ్ ఎట్లా చేయాలి అనేది. ప్రైవేట్ స్కూల్స్ స్కూళ్ళలో ఇంటర్ ఫెయిల్ అయ్యి, డిగ్రీ ఫెయిల్ అయ్యి ఎవరిని అనొద్దు కానీ అందరు మంచిగానే పెడతారు. కానీ దానికి పోయే బదులు మన గవర్నమెంట్ అంతేందుకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పదిహేను సంవత్సరాల క్రితం మా తమ్ముళ్ళు ఇద్దరు గవర్నమెంట్ మన ఎల్పిఎల్ టీచర్స్ గా ఉండేది. సారు డి అక్కడ హెడ్ హెడ్ మాస్టర్ అయిన్లు, తర్వాత ఖిల్లా వరంగల్ వెళ్ళి ఇప్పుడు ఎన్ని సార్ అంటే మా తమ్ముళ్ళు అప్పుడు చిన్నగా ఉండే ప్రైవేట్ స్కూల్ నుంచి ఆ స్కూల్ వెళ్ళిపోయి ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఆ స్కూల్ తీసుకొచ్చిన. కాజీపేట నుంచి వచ్చేది దానికి ఆ గిఫ్ట్లు కూడా ఇచ్చిండ్రు అప్పుడు. పర్యావరణంలో కానీ స్పోర్ట్స్ లో కానీ మనకు పీటీ స్పోర్ట్స్ సార్ నిశాంత్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.